హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో తోటకూరతో కొంచెం వెరైటీగా ఉండే కర్రీ లాంటిది చూపించబోతున్నాను అనమాట. ఎప్పుడు తెచ్చుకున్నా కానీ తోటకూరతో పప్పు కానీ లేదంటే ఫ్రై కానీ ఏదైనా చేస్తూ ఉంటాం కదా, ఇలా ఒక్కసారి టొమాటోలు వేసి కర్రీ లాగా ట్రై చేశారంటే మీరు ఇంకా ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటారనమాట. వీడియోలో కొంచెం కెమెరా క్వాలిటీ తగ్గింది, ఏమనుకోకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఇది చేసుకోవడం కోసం ఇలా తోటకూర రెండు తోటకూర కట్టలను అయితే తీసుకోండి. మీడియం సైజ్ తోటకూర కట్టలు అయితే సరిపోతాయి. ఈ విధంగా తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, దాన్ని పొయ్యి మీద పెట్టుకొని అందులోకి 2 to 3 tablespoons అయితే ఆయిల్ వేసుకొని అందులోకి కొంచెం ఎక్కువగానే పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని నీట్గా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, అలా అని మరీ పచ్చి పచ్చిగా ఉంటే కూరలో తినేటప్పుడు తగులుతూ ఉంటాయన్నమాట. ఇలా నీట్గా ఆయిల్లో మొత్తం ఫ్రై అయిపోవాలి.
ఇలా ఉల్లిపాయలు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. కరివేపాకు చెట్టు మీద పీక్కొచ్చాను అనమాట, కొంచెం కడుక్కొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు కూడా వేసుకొని దీన్ని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కర్రీలో తీసి పడేయకుండా తింటే కళ్ళకు చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న
తోటకూర ఆకులను కూడా వేసుకొని అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని నీట్గా మొత్తం ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనికి ఊరికే పైన విజిల్ పెట్టకుండా లైట్గా మూత పెట్టేసి కొంచెం సేపు ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు విజిల్ తీసేసి మూత గట్టిగా పెట్టకుండా ఊరిక మూత అలా పెట్టేస్తే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత చూడండి, తోటకూర మనకి సగం వాడిపోయి ఉంటుంది. ఈ విధంగా వాడ్చుకున్న తర్వాత నీట్గా ఒకసారి అడుగు నుంచి పైకి కలుపుకోవాలన్నమాట, మాడిపోకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 2 మీడియం సైజ్ టొమాటోల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. టొమాటోలు వేయడం వల్ల మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇవి రెండు మీ టేస్ట్కి తగినట్టు చూసుకొని వేసుకోండి. ఇదంతా నీట్గా మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ ఇందాకట్లాగే సేమ్ అలానే మూత పెట్టుకోవాలి. విజిల్ పెట్టకుండా లైట్గా పైన మూత పెట్టుకొని ఒక 5 to 7 minutes ఉడికించుకున్నామంటే టొమాటోలు అనేవి మనకి చక్కగా మగ్గిపోతాయి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, టొమాటోలు చక్కగా మగ్గి ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇలా కొంచెం మనం మెత్తగా మ్యాష్ చేసుకున్నట్టు అన్నామంటే టొమాటోలు మెత్తగా మ్యాష్ అయిపోతాయి, తినేటప్పుడు తగలకుండా ఉంటాయన్నమాట.
ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిన్న టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. కొంచెమే వేసాను, నేను చూపించాను కదా, కొంచెం వాటర్ వేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మనము 2 విజిల్స్ రానిచ్చామంటే మనకి చక్కగా తోటకూర అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, అప్పుడే మనకి ఉడికినట్లు అనిపిస్తూ ఉంటుంది, కానీ ఉడకదనమాట. ఇలా విజిల్స్ తీసేసిన తర్వాత 2 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా వాటర్ అన్నీ పోయాయి.
ఇప్పుడు మనము మళ్ళీ
స్టవ్ ఆన్ చేసి ఒక 2 నిమిషాలు ఉన్న వాటర్ కూడా ఎగిరిపోయేంత వరకు ఉంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా తోటకూర కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఇంట్లో ట్రై చేసి వీడియో పోస్ట్ చేస్తాను. Bye bye.